నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పోలిస్స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి నర్సాపూర్ C.I జాన్రెడ్డి మాట్లాడుతూ, పోలీస్ స్టేషన్కు ఏదైనా ఫిర్యాదు వస్తే చట్ట ప్రకారం F I R నమోదు చేస్తామని, అనంతరం విచారణ చేపట్టి సంబంధం ఉన్న వారిని బాధ్యులుగా, లేని వారిని తొలగిస్తామని C.I తెలియజేశారు. కొన్ని సోషల్ మీడియాలలో ప్రచారమైన చనిపోయిన వ్యక్తిపై F I R వార్తకు వివరణ ఇస్తూ కేసుకు సంబంధించి ఫిర్యాదులో ఉన్న వ్యక్తి పాత్లోత్ విఠల్ పై కేసు నమోదు కాగా ముందేమరణించాడని మావిచారణలో తేలడంతో ఈ కేసునుండి అట్టివ్యక్తిపేరును తొలగించామంటూ నర్సాపూర్ C.I జాన్రెడ్డి తెలియజేశారు.
నర్సాపూర్ పోలిస్స్టేషన్లో తేదీ 23/9/2024 రోజున ఇమ్మడి శ్రీనివాస్ అనే నర్సాపూర్ చెందిన పర్సన్ వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. అతనికి నారాయణపూర్ శివార్లో 3 ఎకరాల 4-5 గుంటల భూమి ఉండడం జరిగింది. ఆ భూమిని 2011 సంవత్సరంలో ఈ యొక్క లచ్చరాం తండాకు సంబంధించినటువంటి విలేజ్ సంబంధించి వాళ్ళ దగ్గర కొనడం జరిగింది. అయితే ఈ యొక్క భూమి 2011 నుంచి కూడా అతను కబ్జాలో ఉండడం జరిగింది. ఈ భూమిలోకి సెప్టెంబర్ 23, 22వ తారీఖు రోజు వీళ్ళు లచ్చరాం తండాకు చెందినటువంటి పాత్లోతు దేవిసింగ్, పాత్లోతు సూర్య, పాత్లోతు ఆంజనేయులు, పాత్లోతు విఠల్ ఈ నలుగురు కూడా దాంట్లోకి వచ్చి ట్రెస్పాస్ చేసిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. అటు ఈ ఫిర్యాదు పైన కేసు నమోదు చేసిన అనంతరం ఎస్ఐ నర్సాపూర్ విచారణ చేయడం జరిగింది. విచారణలో భాగంగా ఈ F I Rలో ఉన్నటువంటి పాత్లోతు విఠల్ అనే పర్సన్ చనిపోయాడని చెప్పి మాకు ఆ రోజే తెలిసినది. F I R చేసి విచారణ చేసిన తర్వాత ఎప్పుడైనా కూడా పోలీస్ స్టేషన్కి ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ జరిగిందని చెప్పి ఫిర్యాదు వచ్చిన వెంటనే మేము కేసు నమోదు చేసిన తర్వాత విచారణ చేయడం జరుగుతుంది. విచారణలో భాగంగా ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఎవరైనా లేనట్లయితే వాళ్ళని ఆ కేసు నుంచి మేము తీసేయడం జరుగుతుంది, డిలీట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్ని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ లేదంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కలెక్ట్ చేసి వాళ్ళని డిలీట్ చేయడం జరుగుతున్నది. అయితే ఇటు విషయంలో నిన్న ఈ యొక్క పాత్లోతు దేవిసింగ్, పాత్లోతు ఆంజనేయులు వీళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేసినారు. ఏమనగా చనిపోయిన వ్యక్తిపై కేసు నమోదు చేసినారని చెప్పి ఇటు విషయంలో పోలీసు వాళ్ళు లాలూచి పడరని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో మేము చూడడం జరిగింది. వాస్తవంగా ఈ పాత్లోతు దేవిసింగ్ కానీ పాత్లోతు ఆంజనేయులు కానీ ఈ సెప్టెంబర్లో ఒకసారి వెళ్ళినప్పుడు కూడా నేను కూడా నా దగ్గర కూడా రావడం జరిగింది. భూమిలోకి అక్కడ ట్రెస్పాస్ చేసిన తర్వాత కేసు నమోదైనాక నా దగ్గరకు వచ్చినారు. నేను కూడా చెప్పిన, మీది ఒకవేళ పొజిషన్లో మీరు లేరు కాబట్టి మీకు ఏదన్నా ధరణిలో కానీ లేకపోతే మీ దగ్గర ఏమన్నా పాస్బుక్ కానీ ఉన్నట్లయితే మీరు లీగల్గా కోర్టుకి అప్రోచ్ అయ్యి మీదని చెప్పి భూమి నిరూపించుకున్న తర్వాత మీరు ప్రొసీజర్ ప్రకారం వెళ్తే తప్పులేదు. కానీ ఒకరి కబ్జాలో ఉన్న భూమిని మేము మాకు డాక్యుమెంట్ ఉంది అని చెప్పి ఏదో ఒక డాక్యుమెంట్ పెట్టి మేము రెస్పాన్స్ చేస్తే అట్లా మంచిది కాదని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ రోజు యాక్సెప్ట్ చేశారు. మళ్ళీ తిరిగి నవంబర్ 8, 2024 రోజున మళ్ళీ దేవిసింగ్, మళ్ళీ ఆంజనేయులు, ఇంకొంతమంది మళ్ళీ ఆ భూమిలోకి వెళ్ళి ఒక గుడిసె చిన్నగా వేస్తారని చెప్పి మళ్ళీ ఫిర్యాదుదారుడు మళ్ళీ ఇమ్మడి శ్రీనివాస్ వచ్చి ఫిర్యాదు చేస్తే ఇమీడియట్గా ఎస్ఐ నర్సాపూర్ అక్కడికి వెళ్ళేసి వాళ్ళకి చెప్పేసి, ఇంతకుముందే ఆల్రెడీ మీ మీద కేసు రిపోర్ట్ అయింది కదా, మళ్ళీ మీరు ఎందుకు వేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అటు విషయంలో పోలీసులు తీసుకొచ్చేసి మేము ఆ రోజు కూడా చెప్పినాం. మళ్ళీ రెండోసారి కేసు నమోదు చేసినప్పుడు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఏదన్నా కూడా మీరు లీగల్గా ప్రొసీడ్ కావాలి, ల్యాండ్ ఉంటే కానీ ఒకరి 13 సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్న భూమిలోకి ట్రెస్పాస్ చేయడం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. వీటి విషయంలో ఈ పాత్రలో దేవిసింగ్ కానీ పాత్రలో ఆంజనేయులు కూడా కానీ కావాలని చెప్పి ఈ భూమి ఇట్లా అలిగేషన్ చేస్తే మాకేదో బెనిఫిట్ అవుతుంది అనే దురుద్దేశంతో ఇట్లా వీళ్ళు చేస్తున్నారు. కానీ ఇటు విషయంలో మేము ఎవరం కూడా ప్రొసీజర్లో ఏముంటే అదే మేము చేస్తున్నాం అని చెప్పి ఈ యొక్క మీడియాకి పర్టికులర్గా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి కగ్నిజబుల్ ఆఫెన్స్ అయిన తర్వాత విచారణ చేసిన తర్వాతనే మన యొక్క అందులో నేరస్తులు ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది మనము దాన్ని ప్రొసీజర్ ప్రకారం చేయడం జరుగుతుంది. చాలామందికి ఈ విషయం తెలియక పోలీసు యొక్క ఇమేజ్ కూడా చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంది. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఇట్లాంటి కొన్ని విషయాలు వచ్చినప్పుడు మాకు కూడా కొంచెం క్లారిటీ ఒకసారి తెలుసుకొని కొంచెం అడిగి ఇస్తే మంచిదని చెప్పి వాళ్ళు మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇటు విషయంలో ఎస్ఐ కానీ మేము కానీ చేసినదంతా కూడా ప్రొసీజర్ ప్రకారం కరెక్ట్గా చేసినాము. కాకపోతే సోషల్ మీడియాలో చనిపోయిన వ్యక్తిపై కేసు నమోదని చెప్పి మిస్అండర్స్టాండ్ అయ్యి ఇవ్వడం వల్ల పోలీసు మీద దెబ్బతినకుండా ఉండడం గురించి ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పత్రికా ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఛార్జ్ షీట్ వేసిరా?
ఛార్జ్ షీట్ వేయలేదు, వేయలేదు ఛార్జ్ షీట్.
ఇప్పుడు ఆయన కంప్లైంట్ చేసిండు కదా సార్, కంప్లైంట్ చేసినప్పుడు పిలిపియాలి, నలుగురిని పిలిపించి మాట్లాడారా మీరు?
అంటే కంప్లైంట్ అంటే మనం కేసు చేసిన తర్వాత పిలిపించినాం. మేము పిలిపిస్తే వాళ్ళు ఆంజనేయులు ఏమన్నాడు అంటే మా నాన్న ఊరికి పోయాడని చెప్పినాడు. చనిపోయాడనే విషయం ఆంజనేయులు కూడా మాకు చెప్పలేదు ఇంటెన్షన్ తోటి.
చనిపోయినా.
ఈ ఆంజనేయులు కూడా మేము 2 సార్లు 3 సార్లు పోయినా విలేజ్కి పోయి మరి మీ ఫాదర్ ఎక్కడ పోయి మరి మీ ఫాదర్ కూడా మరి పేరు వచ్చింది, మీ ఫాదర్ ఎక్కడ అంటే కావాలని చెప్పి మాకు మిస్ సమాచారం తప్పుడు సమాచారం ఇచ్చి మా ఫాదర్ ఊరికి పోయినా ఒకసారి చెప్పి అట్లా 2-3 సార్లు పోయినా కూడా లేకపోవడం వల్ల మాకు డౌట్ వచ్చేసి ఇంకా ఊర్లో వేరే వాళ్ళు అడిగితే సార్ ఆయన చనిపోయిన ఆల్రెడీ అని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే ఈ విఠల్ కొడుకే అన్నట్టు అంజనేయులు, ఆంజనేయులు అంటే ఆయన విఠల్ కొడుకు.
వీళ్ళంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం చేయడం జరిగింది అంతే. దేవిసింగ్ కానీ ఆంజనేయులు కానీ ఆ విఠల్ కొడుకు ఆంజనేయులు
ఇంకోటి మైనర్ బాలుని కూడా కొట్టారంట కదా సార్, అక్కడ ఫోటో వీడియో తీస్తుంటే సంఘటన స్థలంలో పోలీసు వాళ్ళు కొట్టారంట. అతన్ని నిందితుడు ఆయన బాధితుడు మాత్రం మాట్లాడాడు ఫోన్లో.
అంటే సెకండ్ టైం పోయినప్పుడు పశువుల పాక దగ్గర ఉండి అంజనేయులు అనే వ్యక్తిని కొట్టాడు.
అట్లాంటిది అయితే ఏం లేదు. మరి
అతను మైనర్
మైనర్ బాలుని కొట్టారంట, వీడియో తీస్తుంటే
మామూలుగా అక్కడ గుడిసేస్తున్నారని కంప్లీట్ అయినా కేసు నమోదు చేసి పోవడం జరిగింది. వాళ్ళు చెప్పడం జరిగింది, మీరు ఆల్రెడీ మా ఒకసారి కేసు అయింది
ఎస్ఐ గారు కొట్టినట
కొట్టారంట.
అట్లా లీగల్గా అయితే
పశువుల కొట్టం దగ్గర.
కొట్టి స్టేషన్
మేమైతే ఎవరిని కొట్టలేదు, వాటి విషయంలో అయితే ఎవరిని కొట్టలేదు. ఏదున్నా కూడా మీరు ఒకసారి కేసు అయినప్పుడు కూడా లీగల్గా మీరు ఏమైనా ఉంటే కోర్టుకి అప్రోచ్ కమ్మని చెప్పి నేను కూడా చెప్పడం జరిగింది. నా ఆఫీస్కి వచ్చారు, నాకు కూడా కలిసినాడు. వాళ్ళు కలిస్తే కూడా మీరు లీగల్గా ప్రొసీడ్ కావచ్చు, ప్రొసీడ్ అయ్యి ఒకవేళ భూమి మీద ఉందని నిరూపించుకుంటే మీరు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పినాము. ఇప్పుడు అంతా కావాలని చెప్పి
శ్రీనివాసు విఠల్ పేరు.
మెన్షన్ చేశారా?
ఫిర్యాదుదారుడు కంప్లైంట్లో విఠల్ అనే పేరు మెన్షన్ చేసినాడు.
మెన్షన్ చేశారా?
అతను అక్కడ అతనికి వేరే పర్సన్ ఇట్లా సో అండ్ సో పర్సన్స్ వచ్చారని చెప్పి, నేను నాన్ లోకల్ కాబట్టి, నర్సాపూర్ కాబట్టి ఆయన పేర్లు ఇచ్చినాడు. కంప్లైంట్ ఆధారంగా మేము కేసు నమోదు చేసినాం. ఆయన ఇచ్చింది కాబట్టి, ఫిర్యాదుదారుడు ఇచ్చింది కాబట్టి.
కంప్లీట్ ఆధారం.
ఒక్కరు అట్లా ఉంటే మేము ఇమీడియట్ ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుండే. నలుగురు ఉన్నారు కాబట్టి మాకు తెల్లారి తెలిసింది. ఏమంటే ఇమీడియట్ అడిగినాం, 2-3 రోజులు తెలిసింది మాకు.
సార్, పిటిషన్ ఎప్పుడు వచ్చింది సార్? శ్రీనివాస్ ఎప్పుడు ఇచ్చిండు ఫస్ట్ టైం?
ఫిఫ్త్ రోజు, అక్టోబర్ 5th.
అందాకని చెప్పి
First time 23 September ఇచ్చిండు కదా పిటిషన్ శ్రీనివాసు.
జనరల్గా డిస్కషన్ కదా.
23 నాడు పిటిషన్ ఇచ్చారు.
అదే రోజు ఇచ్చిండు. మీరు అదే రోజు కేసు పెట్టారు కదా.
మేము పోయినాము, వెరిఫై చేసినాము.
మరి
అక్కడ ట్రెస్ పాస్కి వెళ్ళినట్టు ఎంక్వైరీ.
వాళ్ళకు సమాచారం ఇయ్యలేదంటారు కదా మరి.